భగవంతుణ్ణి మనలో ఉన్న పరమాత్మని అనుభూతి పొందాలంటే ముందుగా మనం తెలుసుకోవలసింది ఏమిటి? నాకు చిన్న సందేహాలు ఉన్నాయి, అడుగుతాను, చెప్పాలి. నా సందేహం ఏంటంటే, మనలోనే ఉన్న పరమాత్మని అనుభూతి పొందాలంటే మన సాధన ఎక్కడి నుంచి మొదలెట్టాలి? అంతే ప్రశ్న. సాధన ఎక్కడి నుంచి మొదలు పెడితే మనలోనే ఉన్న పరమాత్మ అవగతం అవుతాడు?
శివోహం గురుగారు. విచారణ విశేష అదే జ్ఞానాన్ని కలిగిస్తుంది.
ఒక్క పాయింట్లో చెప్పాలి, ఆలోచించుకొని చెప్పాలి, ఏదో చెప్పడం కాదు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి?
మనస్సులో నుంచి మొదలవ్వాలి గురువు గారు.
ఎక్సలెంట్. మనస్సులో నుంచి మొదలవ్వాలి. మనసులో మొదలైనప్పుడు మనసులో ఏ రకమైన ఆలోచన కలగాలి?
ఆలోచించాలి.
ఏంటి సార్? ఏంటి చెప్పండి, పర్లేదు,
అనే ప్రశ్న
మాట్లాడండి, మాట్లాడండి జగన్ గారు, పూర్తిగా మాట్లాడండి, అర్థమయ్యేటట్టు. తర్వాత ఆఫ్ చేయండి మైక్.
ప్రశ్నించుకోవాలి.
క్లియర్ గా రావట్లేదు. వినబడిందా మీకేమైనా మిత్రులారా?
కనబడలేదు గురువు గారు.
లేదు.
వినపడలేదు గురువు.
చెప్పండి, చెప్పండి జగన్ గారు, చెప్పండి, మెల్లిగా చెప్పండి, కంగారు.
నేను ప్రశ్నించుకోవాలి గురువు గారు.
ప్రశ్నించుకోవాలి. ఎవరు ఎవరిని ప్రశ్నించుకోవాలి?
నేనే
నేనే అంటే
నే అంటున్నారు గురువు గారు.
నా గురించి ఆలోచించుకోవాలి.
మీ గురించి మీరు ఆలోచించుకోవాలి. మీ గురించి మీరు ఆలోచించేది ఏది చెప్పండి మిగతా మిగతా. మన గురించి, నా గురించి నేను ఆలోచించేది ఏది?
ఆధ్యాత్మిక వైపు వెళ్తున్నానా లేదా అని ఆలోచించుకోవాలి గురుగారు. నేను ఒకవేళ ఆధ్యాత్మిక వైపు వెళ్ళకపోతే దాని వైపు మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి గురుగారు.
నేను అడుగుతున్నది నా గురించి నేను ఆలోచించేది ఏది?
మనసే గురుగారు.
అదే గురువు గారు,
మనసే గురుగారు. నా గురించి, నన్ను గురించి ఆలోచించేది మనసే.
నా గురించి ఆలోచించేది మనస్సే. ఓకే. మనస్సులో ఆలోచన సక్రమంగా జరుగుతున్నది అని ఎలా తెలుస్తుంది?
అది బుద్ధి ద్వారానే కదా గురువు గారు తెలుస్తుంది.
బుద్ధి ద్వారానే తెలుస్తుంది మనస్సు. చెప్పండి, చెప్పండి.
బుద్ధి ద్వారా మనసు సక్రమంగా ఆలోచిస్తున్నదో లేదో తెలుస్తుంది, అంతే కదా? నిజమా అబద్ధమా?
నిజం గురువు గారు.
అవును గురు.
గురుగారు.
ఈ మధ్యలో అడ్డొచ్చేదేమిటి?
అహంకారం, అజ్ఞానం,
అహంకారం.
అన్న అహంకారమే,
అహంకారం.
అహంకారం, అజ్ఞానం.
నేను అనే అహంకారం.
అది అనే అహంకారం.
Very good. నేను అనే అహంకారము, నాది అనే అహంకారము. ఆ అహంకారం వల్ల ఈ రెండు, ఆ మనస్సు ఆలోచిస్తుంది, బుద్ధి ఆలోచింపజేస్తా, బుద్ధి ఆలోచన సక్రమంగా సాగుతున్నా లేదో చూస్తుంది, అహంకారం అడ్డొస్తూ ఉంటుంది. సో ఎలా మరి, ఎలాగ? ఇది ఎప్పుడు జరిగేదే, ఇది ఎప్పుడు జరిగేదే, తరతరాలుగా జరుగుతున్నదే, యుగ యుగాల నుంచి జరుగుతున్నదే. How to deal with this? ఈ సమస్య నుంచి బయటపడే మార్గం ఏమిటి? మనస్సు సక్రమంగా ఆలోచించాలి, బుద్ధి కూడా సరి అయిన విచక్షణా జ్ఞానాన్ని ప్రసాదించాలి, మధ్యలో అడ్డు వస్తున్న అహంకారాన్ని కొంతసేపు పక్కన పెట్టాలి. ప్రతి ఆలోచనలో ఇది జరగాలి. Is it possible?
కర్మని జ్ఞానవంతంగా చేస్తూ సత్యం వైపు ఎప్పుడు ఆలోచన ఉండాలి గురుగారు.
మనసు తర్వాత కర్మ. ముందు కర్మ అనేది అప్పుడే రాదు, ముందు లోపల జరుగుతున్న వాటి గురించి మాట్లాడుతున్నా. ముందు లోపల జరగనేయండి, ఒక రియాక్షన్ జరుగుతున్నది. రియాక్షన్ జరుగు తర్వాత ఒక అవుట్కమ్ వస్తుంది. ఆ అవుట్కమే కర్మ రూపంలో బయటపడుతుంది. అవునా కాదా?
గురు అవును గురుగారు, అవును గురు.
ఆలోచన
లోపల ఒక చెప్పండి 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 ప్రసాదరావు బాబాయ్ గారు చెప్పండి.
ఫస్ట్ ఆలోచన గురుగారు, ఆ ఆలోచన వాక్కుగా వస్తుంది, తర్వాత కర్మేంద్రియాలు కర్మ.
నేను అడిగిన ప్రశ్న అది కాదు, నేను అడిగిన ప్రశ్న ఏమిటి చెప్పండి.
ఫస్ట్ ఆలోచన.
ఎలాగ వీటిని చేసుకోవాలి, how to handle this? మనసు ఆలోచిస్తుంది, బుద్ధి విచక్షణ జ్ఞానాన్ని చెప్తూ ఉంటుంది, మధ్యలో అహంకారం అనేది అడ్డొస్తూ ఉంటుంది. ఎలాగా మరి కంక్లూజన్ అనేది ఎలా వస్తుంది? మంచిగా వస్తుందా, చెడుగా వస్తుందా? 90% అహంకారం ఎప్పుడైతే అడ్డు తగిలిందో మనస్సు రెచ్చిపోతుంది, రెచ్చిపోయి బుద్ధి మాట వినదు. 99% ఆలోచన సక్రమంగా జరగదు. ఎలాగా ఆలోచన సక్రమంగా జరగాలి అంటే చెప్పండి.
గురువుగారు, కోరిక నిస్వార్థంగా ఉండాలండి.
కరెక్టే, కానీ నేను ముందు ఆ చెప్తున్నది ఏంటి,
మనసుతో చేయాలి గురుగారు.
జ్ఞానంతో ఆలోచన చేయాలి గురువు గారు.
అది ఇంకా కోరిక దాకా రాలేదమ్మా, మనం కోరిక దాకా ఇంకా రాలేదు. మనం ఇంక ఎక్కడ ఉన్నామంటే ఆలోచన దగ్గరే ఉన్నాం. ఆలోచన అంటే కోరికతో కూడుకున్న ఆలోచన కాకపోవచ్చు తల్లి గీతావాణి గారు. ఆలోచన అంటే కోరికతో కూడుకున్న ఆలోచన ఒక్కొక్కప్పుడు కాకపోవచ్చు. ఏదో ఒక కోరిక లేదు, ఒక కర్తవ్యమే అనుకోండి, ఒక కర్తవ్య నిర్వహణ అనుకోండి, ఆలోచిస్తున్నాం. ఒక మంచి ఇంట్లో శుభకార్యం చెయ్యాలని లేకపోతే పెళ్లి చెయ్యాలనేది ఆలోచిస్తున్నాం, అది కోరిక కింద రాకపోవచ్చు. అప్పుడు మనసు ఆలోచిస్తూ ఉంటుంది, బుద్ధి విచక్షణ జ్ఞానాన్ని ఇస్తుంది, అండ్ అహంకారం అడ్డొస్తుంది. అబ్బాయి ఎవ్వడు చెయ్యనట్టు మనం చెయ్యాలి. ఏం చెయ్యాలి? ఎవ్వరూ చెయ్యనట్టు మనం ఈ పెళ్లి చెయ్యాలి. చెప్పండి.
చేయనట్టు గ్రాండ్ చేయాలి గురుగారు.
పక్క
ఎవరు చెయ్యనట్టు మనం ఈ పెళ్లి చేయాలి, అది అహంకారం.
అది
అవును గురువు గారు,
మనవాడు
అద్భుతం గురువు గారు.
మొన్నవాడు చేశారు, అబ్బే ఇంకా వాళ్ళకన్నా మనం మించిపోయి చెయ్యాలి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నది అహంకారం. బుద్ధి ఏమంటుంది? స్వామి ఆల్రెడీ ఒక ప్లాన్ వేసుకున్నారు కదా, కొంత డబ్బు దాచిపెట్టారు కదా, దాంతో జాగ్రత్తగా పెళ్లి చేస్తే అయిపోతుంది కదా అంటుంది. లేదు లేదు, అప్పునైనా చెప్ప సొప్పైనా చేసి మరి తగ్గేదేలే అని గడ్డం కింద చెయ్యిలా పెట్టి తగ్గేదేలే అని చెప్పి ఓ 10 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు అప్పు చేసి మరి ఉన్న డబ్బులు కాకుండా చేస్తాడు. సో ఈ రియాక్షన్ ఇక్కడ ఇలా జరుగుతుంది. మనస్సు, బుద్ధి, అహంకారం, ఇది ఒక ట్రయాంగులర్ కాంపిటీషన్. చెప్పండి, ఒక ట్రయాంగులర్ కాంపిటీషన్.
కాబట్టి
Triangle competition sir.
అహంకారం ఇవంతా ఒక ట్రయాంగిల్ లాగా పనిచేస్తుంటాయి.
ఇప్పుడు మనం ఓటు వేయడానికి వెళ్తాం, ముగ్గురు ఉంటారు, ఇద్దరు ఉంటే ఎవరికో ఒకరికి ఓటేస్తాం, ముగ్గురు ఉంటారు, ఒకటి బీజేపీ, ఒకటి తెలుగుదేశం, ఇంకోటి ఒకటి కాంగ్రెస్. ఎవరికి ఓటేస్తాం? ముగ్గురు మంచి వాళ్లే. అది ఈ ట్రయాంగులర్ కాంపిటీషన్ అనేది మనసులో ఎప్పుడూ కూడా జరుగుతూనే ఉంటుంది. ఏదైనా మనసులో జరుగుతుంది, మిగతా వచ్చి అక్కడ చేరతాయి, మిగతావి వచ్చి మనసులో చేరతాయి. పెద్ద చిరాకు ఏంటంటే మనసు ప్రతిదీ మనసులో చేరేదే. చెప్పండి, ప్రతిదీ మనస్సులో చేరేదే.
ఇది మనసులో చేరేది సార్.
మనసులో చేరేది.
మనసులో చేరేది.
సాధారణ కొంతమంది ఫ్రెండ్స్ కూర్చొని ప్యాకాట్ పిచ్చున్న వాళ్ళు, ఎక్కడ వేద్దాంరా సిట్టింగ్ అంటారు. చెప్పండి, ఏమంటారు? కలుసుకున్నప్పుడు సిట్టింగ్ ఎక్కడ అంటారు. చెప్పండి,
కదా అంటారు.
ప్లేయింగ్
ఎవరింట్లో సిట్టింగ్?
మా అబ్బాయి మా ఇంట్లో సీరియస్ అవుతారు.
ప్రతిదీ
అవును సార్.
అది మా ఇంట్లో మా ఆవిడ ఒప్పుకోదు, మీ ఇంట్లో బంధువులు ఉన్నారు, ఎవరింట్లో సిట్టింగ్ ఎక్కడ, వేర్ is the sitting అంటుంటారు ప్యాకెట్ వాళ్ళు. వాళ్ళకి రెగ్యులర్ గా ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది లేండి, రెగ్యులర్ గా ఒక చోటు ఉంటుంది. ఎవడో ఒకటికి ఏ పని హాయిగా ఇంట్లో ఎవరు లేని వాళ్ళు, ఇల్లు ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఏ కంపెనీ క్వార్టర్స్ అయితే గొడవ లేదు, ఎవరు పోలీసులు ఉండరు, ఎవరు ఉండరు. టౌన్షిప్ అయితే ఎవడు రాడు కూడా, ఆ లోకల్ సెక్యూరిటీ తప్ప. అలాంటి ప్లేస్ ఒకటి ఉంటుంది, సేఫ్ ప్లేస్. హాయిగా కూర్చొని రాత్రంతా ఆడుకుంటారు పేకాట. సో సిట్టింగ్ ఎక్కడ అంటే ప్రతిసారి కూడా సిట్టింగ్ ఎక్కడ అంటే మనసులోనే. చెప్పండి, ప్రతిసారి సిట్టింగ్ ఎక్కడ అంటే మనసులోనే సిట్టింగ్,
మనసు
సార్ సిట్టింగ్ అంటే మనసులోనే సార్,
మనసులోనే సిట్టింగ్. అది విఠలక్ష్మి గారు ఇందాకల ఈ సత్యశోధకుని ఆత్మకథలో ఆ భాగాన్ని చెప్తున్నప్పుడు అంతా ఇది ఈ మనస్సులోనే జరుగుతుంది. మనస్సు ఏది చెబితే దానికి 90% లొంగిపోతుంది. అహము మనస్సు మంచి ఫ్రెండ్స్. చెప్పండి, ఒక గ్రూప్ ఆఫ్ స్నేహితుల్లో కూడా, ఒక గ్రూప్ లో కూడా ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు. చెప్పండి, ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు.
రోజు
చాలా క్లోజ్ గా
స్నేహితుల్లో కూడా అహము మనసు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు.
న్యాచురల్ గా నాలో ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు, క్లోజ్ గా ఉంటారు. ఈ బుద్ధి అనేది ఏంటంటే మాటి మాటికి వస్తూ ఉంటుంది. ఒరే వద్దురా, ఆలోచించుకోండిరా. ఒక ఫ్రెండ్ ఉంటాడు అనమాట, వాడు అంటుంటాడు కంగారు పడద్దు, కంగారు పడద్దు, మంచిగా చెప్తున్నాను, ఆలోచించి ఆలోచించి చేద్దాం, ఆలోచించండి అని చెప్పి వాడు ఎప్పుడు ప్రతిసారి పొల్లేస్తుంటాడు. వీడు ఎప్పుడు పొల్లేస్తూ ఉంటాడు రా, ఏ పని చేద్దామని పొల్లేస్తాడు. ఏలగా వీడిని పక్కకి తప్పిద్దాం, వీడి అనవసరంగా దొరికాడు, కర్మ కొద్దీ దొరికాడు వీడి మీద అని అనుకుంటారా అనుకోరా ఫ్రెండ్స్ లో? చెప్పండి, ఇక్కడే ఆలోచిద్దాం.
అనుకుంటున్నా.
అనుకుంటా.
ప్రతిదానికి ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. కంగారు పడద్దు, ఊరికి వెళ్దాం, అందరు క్యాంప్ వెళ్దాం, గోవా వెళ్దాం అంటాడు. అదే కాదురా, ఇప్పుడు కాదురా డబ్బులు ఎంత, గోవా వెళ్ళాలంటే తక్కువ అవుతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఖర్చు అవుతుంది, ఎంజాయ్ అంటారు, ఇదంటారు, అదంటారు, అంత డబ్బులు ఉన్నాయా? పర్లేదురా తీసుకుందాం, అప్పు తీసుకుందాం అంటాడు. అది మంచిది కాదురా అంటాడు. ప్రతిదానికి అడ్డుపుల్ల వేస్తూ ఉంటాడు. అలాగే ఈ మూడు కూడా ఒక రియాక్షన్ గా జరుగుతూనే ఉంటాయి. కొన్నాళ్ళు పోయిన తర్వాత మనస్సు బుద్ధి ఒక డెసిషన్ తీసుకుని ఎక్కడో పప్పులో కాలేసింది అనుకోండి, అప్పుడు రియలైజేషన్కి వచ్చేసి అమ్మా ఆ రోజు వాడు చెప్పాడు మనం వినలేదు. చెప్పండి, ఆ రోజు చెప్పాడు మనం వినలేదు.
చెప్పాడు, నేను వెళ్ళలేదు.
మనం వినలేదు అని అంటారు.
కానీ మనం వినలేదు.
అనిపిస్తుంది.
ఇది శరీరంలో కూడా ఇలాగే జరుగుతుంది. బుద్ధి చెప్తూ ఉంటుంది. బుద్ధిని బైపాస్ చేసేసి మనస్సు అహంకారము ఒక డెసిషన్ తీసుకొని ప్రవర్తిస్తే ఎప్పటికైనా కొంచెం ఇబ్బంది. ఈ మనస్సు అహంకారమే మనకి సుఖ దుఃఖాలకు, ఎక్కువగా దుఃఖాలకు లోను చేసేది, సంశయాలకు లోను చేసేది, ఒకళ్ళ మీద ఒకళ్ళ కింద మన తల దించవలసిన పరిస్థితి ఏర్పడేది, తెలిసి తెలియకుండా ఎవరినో ఆశ్రయించడం, ఇప్పుడు ఎవడో తెలియకుండా వాడిని ఆశ్రయించడం, ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే ఈ రెండు ఉన్నప్పుడు. లేకపోతే ధిక్కారంతో ఉండడం, నువ్వెంత, నువ్వెంత, నీ బతికెంత ఉంటే కాళ్ళ మీద పడిపోవడం, లేదంటే నువ్వెంత నీ బతికెంత. చూసారా లేదా ఇలాంటి వ్యక్తుల్ని?
సార్.
అది వ్యక్తులది తప్పు కాదు, ఇదంతా లోపల జరుగుతున్న నాటకం. చెప్పండి, ప్రతి మనిషి లోపల జరుగుతున్న నాటకం.
లోపల
జరుగుతున్న నాటకం.
ఆధ్యాత్మికము is nothing but psychology. చెప్పండి, ఆ spirituality is nothing but psychology.
But psychology.
Spirituality is nothing but psychology.
అందరూ చెప్పండి, spirituality is nothing but psychology.
Spirituality
But psychology.
Psychology.
అంతా స్పిరిచువల్ ఆధ్యాత్మికం అంతా కూడా మనశ్శాస్త్రమే. ఆధ్యాత్మికం అంతా కూడా మనశ్శాస్త్రమే. చెప్పండి,
ఆధ్యాత్మికమంతా కూడా
మన శాస్త్రమే.
మనస్సు ఎలాగే చెప్తే అలాగే నడుచుకోవడం ఆధ్యాత్మికము. 99% అలాగే జరుగుతుంది. లేదా ఉన్న ఒక భగవంతుడికే ఇన్ని నామరూపాలు, ఉన్న ఒకే భగవంతుడికే ఇన్ని ఆచారాలు సాంప్రదాయాలు, ఉన్న ఒక్క భగవంతుడికే ఇన్ని రూపాలు ఇన్ని నామాలు, ఉన్న ఒక్క ప్రకృతికే ఇన్ని రకాల తిలకించే వీక్షణాలు, ఇన్ని రకాలుగా చూసే దృక్పథాలు. మన ఇష్టం, ఒకే దానిని నానా రకాలుగా చూస్తున్నాం. ఏకత్వంలో భిన్నత్వాన్ని చూడడము భ్రమ. చెప్పండి, ఏకత్వంలో భిన్నత్వాన్ని చూడడం అనేది భ్రమ.
చూడటమే భ్రమ సార్.
భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించడమే బ్రహ్మ.
భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించడమే బ్రహ్మ.
దర్శించడమే బ్రహ్మ.
ఇది సత్యం. కానీ ఈ ప్రయత్నం ఎంతమంది చేస్తున్నారు? ఓకే, చెయ్యట్లేదు. చెయ్యకపోవడం వల్ల చేస్తే ఉపయోగం ఏంటి, చెయ్యకపోతే నష్టం ఏమిటి అని ప్రశ్న అడగచ్చు, అడగాలి. ఇవన్నీ కూడా వీటన్నిటికి సమాధానాలు దొరికిన తర్వాత అసలైన సత్యాన్వేషకుడిగా, అసలైన భక్తుడిగా నువ్వు నీ జీవితం కొనసాగుతుంది ధైర్యంగా. ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం మనకి దొరకనంతసేపు కూడా మన జీవితం అంతా కూడా కాస్త భయం, కాస్త ధైర్యం, కాస్త తెలివి, కాస్త అతి తెలివి, కాస్త జ్ఞానము, కాస్త అజ్ఞానము, కాస్త అహంకారము, కాస్త ఒదిగి ఉండడము, అన్ని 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 రివర్స్ లో నడుస్తూ ఉంటుంది. అన్ని కూడా పీక్ వెళ్ళిపోతుంటే మళ్ళీ పీక్ పడిపోతుంటే, వెళితే అక్కడ దాకా వెళ్ళిపోతాడు. అయ్య బాబోయ్ నమస్కారం సార్, మీరు లేకపోతే నా జీవితమే లేదు. కొంతమంది చూస్తూ ఉంటాం, లేకపోతే నువ్వెంత, నువ్వేంటి, నాకు నువ్వు చెప్పేదేంటి? చాలా భయంకరమైన పరిస్థితులు ఇవి. చెప్పండి, చాలా భయంకరమైన పరిస్థితులు.
భయంకరమైన పరిస్థితులు సార్.
పరిస్థితులు.
రోజులు గడుస్తున్న కొద్దీ బాగానే ఉంటుంది, కానీ ఒక్కసారి బోర్లా పడ్డాడు అనుకోండి, లేవలేని పరిస్థితులు ఏర్పడుతుంది. చెప్పండి, లేవలేని పరిస్థితులు ఏర్పడుతుంది.
ఒక్కసారి బోర్ల పడితే ఇక లేవలేదు.
ఏర్పడుతుంది సార్.
ఒకసారి బోర్లా పడితే లేవలేని పరిస్థితికి వచ్చేస్తాడు.
అంతా సాఫీగా జరుగుతున్నంతసేపు తనను తాను పొగుడుకుంటూ, కాస్త దుఃఖం ఎదురైనప్పుడు ఒక బాహ్య స్వరూపంగా భగవంతుని ఆరాధిస్తూ, ఇంకాస్త దుఃఖం వచ్చినప్పుడు అన్నింటినీ భగవత్ స్వరూపంగా భావిస్తూ, పూర్తి దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రమే అంతర్విశ్లేషణ చేసుకుంటూ, పరిస్థితులు తిరిగి తిరిగి బాగుపడినప్పుడు మళ్లీ తనను తాను కీర్తించుకుంటూ జీవితాన్ని గడిపేస్తాడు మానవుడు. అవునా కాదు?
అవును గురుగారు.
ఇన్ని రకాల ఆలోచనలు ఒక్క మనసులోనే జరుగుతాయి, ఒకే ఒక్క మనసులో జరుగుతాయి. చెప్పండి, ఇన్ని రకాల ఆ నాటకాలు, ఇన్ని రకాల డ్రామాలు జరిగేది అక్కడ ఒకే.
ఒక మనసులో జరుగుతాయి.
ఇలాగ గడిపేస్తూ గడిపేస్తూ ఎంత కాలమైనా ఒక స్థిరమైన అభిప్రాయానికి మాత్రము రాలేకపోతున్నాడు. చెప్పండి, ఇలా ఎంత కాలమైనా
ఒక స్థిరమైన అభిప్రాయానికి రాలేకపోతున్నాం.
ఒక స్థిరమైన అభిప్రాయానికి రాలేకపోతున్నాడు మానవుడు.
అభిప్రాయానికి రాలేకపోతున్నారు,
తన నిజ స్వరూపాన్ని గుర్తించలేకపోతున్నాడు. చూడండి, మనకున్న పెద్ద అసెట్, మన అసెట్ మనం గుర్తించలేకపోతున్నాం. చెప్పండి, మన అసెట్,
మన శక్తి మనం గుర్తించాలి.
గుర్తించలేకపోతున్నాను గురుగారు.
మనకున్న అసెట్ ఏమిటి? సంపూర్ణ జ్ఞానం. చెప్పండి, మనకున్న అసెట్ ఏమిటి?
అంటే సంపూర్ణ జ్ఞానం సార్.
సంపూర్ణ జ్ఞానం.
అసలు సంపూర్ణ జ్ఞానం.
దాన్ని మాత్రం గుర్తుపట్టలేకపోతున్నాం, ఒక స్థిరమైన అభిప్రాయానికి రాలేకపోతున్నాం. దాని మూలంగా తన నిజ స్వరూపాన్ని గుర్తించలేకపోతున్నాం. సాక్షాత్ ఎవరికీ ఇవ్వలేని శక్తియుక్తులను భగవంతుడు నాకే ఇచ్చాడు, మన మానవుడికే ఇచ్చాడు అన్ని, అది నా నిజ స్వరూపం అదే అన్న విషయాన్ని, సత్యాన్ని గుర్తించలేకపోతున్నాడు మానవుడు. దానికి మూలంగా నిజ స్వరూపాన్ని గుర్తించలేకపోతున్నాడు. తుదకు తాను ఎంతో కృషితో సంపాదించిన ప్రతి వస్తువుని, తుదకు తాను ఎంతో కృషితో సంపాదించిన ప్రతి వస్తువుని ఇక్కడే వదిలిపెట్టి ఈ దేహాన్ని చదిస్తున్నాడు. చెప్పండి, తాను ఎంతో కష్టపడి సంపాదించినవన్నీ.
ఎంత కృషితో సంపాదించిన ప్రతి వస్తువుని తను దేహాన్ని ఇక్కడే వదిలేసి, భూమి వదిలి దేహాన్ని వదిలేస్తున్నాడు గురుగారు.
ఎగ్జాక్ట్లీ. ఎన్నో మరణాలను తాను దగ్గరుండి చూస్తున్నప్పటికీ ఇదంతా శ్మశాన వైరాగ్యంగా భావిస్తూ ఆ గంట రెండు గంటల సేపు చాలా బాధపడిపోయి, జీవితం అంటే ఇంతే, ఎవడైనా పోవలసిందే, తప్పదు అని ఒక రకమైన బొల్లేడుపు నక్కేడుపులు ఏడిచి అప్పుడు కొంచెం రియలైజేషన్ కలుగుతుంది మనసులో. కానీ మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ మామూలే. కుక్క తోక వంకర. చెప్పండి, కుక్క తోక వంకర.
తర్వాత వంకర సార్.
తోక వంకర.
ఇదంతా శ్మశాన వైరంగా భావిస్తూ అతి త్వరలోనే మర్చిపోయే ప్రయత్నం చేస్తాడు మానవుడు. గాని శాశ్వత పరిష్కారం గురించి ఆలోచించడు. చెప్పానా, అన్నింటినీ కూడా శాశ్వతంగా పరిష్కారం చేసుకుంటున్న మానవుడు తన జీవితానికి వచ్చేసరికి మాత్రం శాశ్వత పరిష్కారం చేసుకోవట్లేదు. ఎంతసేపు శాశ్వత పరిష్కారం అంటే సుఖంగా ఉండడము, నేను సుఖంగా ఉండడము, నా వాళ్ళు సుఖంగా ఉండడమే శాశ్వత పరిష్కారం అనుకుంటున్నాడు తప్ప, శాశ్వత పరిష్కారము అంటే ఆనందో బ్రహ్మ, ఆ స్థితి అనేది శాశ్వత పరిష్కారము అన్న విషయాన్ని మాత్రం గుర్తించడు. ఏది శాశ్వత పరిష్కారం ఏంటి మానవుడికి?
బ్రహ్మ అనేది శాశ్వత పరిష్కారం గురుగారు.
బ్రహ్మానంద స్థితి.
ఆనందో బ్రహ్మ.
ఆనందో బ్రహ్మ, దాన్నే బ్రహ్మానంద స్థితి. ఎప్పుడు చూసినా ఆనందంగా ఉండే స్థితి, ఎప్పుడు చూసినా నిర్లిప్తంగా ఉండే స్థితి, ఎప్పుడు చూసినా సరే ఉన్నదాంతో ఆనందంగా ఉన్న స్థితి, ఎప్పుడు చూసినా సరే దేని యందు కూడా పొందాలన్న కోరిక లేకుండా ఉన్నదాంతో హాయిగా ఉండే స్థితి, అందరి మంచి కోరే స్థితి. తనకు తాను మంచి కోరుకుంటున్నాను కాబట్టి, తనకు తాను సుఖం కోరుకుంటున్నాను కాబట్టి మిగతా వాళ్ళు కూడా సుఖంగా ఉండండి అని అనుకునే స్థితి, ఒక ప్రశాంతమైన ముఖవర్చస్సు ఉన్న స్థితి. ఏదో తనకి అన్ని నాటకాలు ఆడుతూ బయట ఇంకొక రకంగా ప్రవర్తించే స్థితి అన్ని ఉండకూడదు. అసలు నాటకాలను కట్టిపెట్టే స్థితి, బాహ్య ప్రదర్శనకు ప్రదర్శించని స్థితి, ఆడంబరాలకు పోని స్థితి, ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క లక్షణాలు. కాబట్టి ఎంత ఏమున్నా సరే సమదృష్టి, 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 సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్. చెప్పండి, సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్.
దృష్టి వాక్.
సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్.
దృష్టి సమ్యక్ వాక్.
దృష్టి సమ్యక్ వాక్కు.
గౌతమ బుద్ధుడు చెప్తాడు సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్. దృష్టి బాగుండాలి, దృష్టి బాగుంటే వాక్ కూడా స్వచ్ఛంగా వస్తుంది, సమ్యక్ వాక్. ఇది యాక్చువల్ గా నిజంగా నేను చెప్తున్నా, విఠలక్ష్మి గారు చెప్పినట్టు ఆధ్యాత్మికం అనేది చాలా సులువు స్వామి, చాలా సులువు. అది ఎక్కడో లభిస్తుంది అని కాదు, గురువు దగ్గర మాత్రమే లభిస్తుంది. గురువు దగ్గర లభించిన దాన్ని ప్రాక్టీస్ లో పెట్టాలి. అందుకు మనస్సు సహకరించాలి ఫస్ట్. అప్పుడు మనసు బుద్ధి చెప్పే మాటలు వింటుంది. అహంకారం అనే పాత్ర అనేది ఉండదక్క.
అహంకారము ఇన్వాల్వ్ అయ్యే స్థితి ఉండదు. అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది, మనస్సు నిర్మలం అవుతుంది. అప్పుడు బుద్ధి చెప్పేది వింటుంది. ఇది యాక్చువల్గా. సో అహంకారాన్ని పూర్తిగా పక్కన పెట్టాలి, దాన్ని అసలు ఇన్వైట్ చేయకూడదు. మనస్సుని శుద్ధిపరుచుకోవాలి. అప్పుడు బుద్ధి ఏం చెప్తే మనస్సు బుద్ధి ఒకటైపోతాయి స్వామి. ఒకటి ఎప్పుడైతే అయ్యాయో ఈ అహంకారం దూరం నుంచి చూస్తున్న అహంకారంలో ఈ కారం అనే పోయి ఆకారం పోయి పుట్టి అహమే వెలుగుతూ ఉంటుంది. చెప్పండి, పుట్టి కేవలం అహం మాత్రమే వెలుగుతూ ఉంటుంది.
అహం మనస్సు బుద్ధి ఏకమైపోయింది.
మాత్రమే మిగులుతుంది.
అహంకారంలో కారం పోతుంది. చెప్పండి, అహంకారం యొక్క లోపలున్న ఆ కారం పోతుంది.
అహంకారం యొక్క లోపల ఉన్న కారం పోతుంది గురుగారు.
కారంలో కారం పోయి అహమే మిగిలి, ఆ అహమే పరమాత్మ.
కారం పోయి అహం మాత్రమే మిగులుతుంది.
అహం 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 అని వెలిగిపోతుంది. అంటే నేను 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 నేను, ఆ నేనే పరమాత్మ. చెప్పండి, ఆ స్వచ్ఛమైన నేనే పరమాత్మ.
నేనైనా నేనే
ఆ స్వచ్ఛమైన
పరమాత్మ సార్.
పరమాత్మ.
నేనే పరమాత్మ.
పరమాత్మ.
పరమాత్మ యొక్క మొదటి నామము
నేను.
నేను.
నేను. అందరూ చెప్పండి, పరమాత్మ యొక్క మొదటి నామము
మొదటి నామము నేను.
ఆత్మ యొక్క మొదటి నామము నేను.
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 పరమాత్మ యొక్క మొదటి నామం నేనే. ఆ నేనే నేను అన్న స్థితే అసలు సిసలైన ఆధ్యాత్మికత. చెప్పండి, ఆ స్థితే అసలు సిసలైన ఆధ్యాత్మికత.
అసలైన సిసలైన ఆధ్యాత్మికత గురువు గారు.
అసలైన ఆధ్యాత్మికం.
అసలు.